కాకినాడ రూరల్ రమణయ్యపేటలోని శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో ఎస్సార్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ చైర్మన్ కాకర్ల భార్గవి రామకృష్ణ దంపతులు వినాయక చవితి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అందరూ సుఖ సంతోషాలతో తులతూగాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు. వినాయక చవితి హిందువులలో మొదటి పండుగగా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారని, ఈ నవరాత్రులు ఉత్సాహభరితంగా ఉంటాయని తెలిపారు. పూజా కార్యక్రమంలో భార్గవి రామకృష్ణ దంపతుల కుమారుడు శ్రీ సాహిత్య, ముత్యాల రామలింగేశ్వరరావు, హేమలత దంపతులు, ప్రత్తిపాటి చంద్రశేఖర్, ప్రభావతి దంపతులు, కోటపల్లి శ్రీనివాస్, పార్వతి దంపతులు, కట్టె రామచంద్రరావు, రాజేశ్వరి దంపతులు మరియు వర్కర్స్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు.
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. వేసేయండి. ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఏకదా నైమిషారణ్యే ఋషయః శౌనకాదయః. ప్రబల సముద్రంలో ఆ యొక్క పాల సముద్రంలో చంద్రుడిని చూడగా ఆ యొక్క చంద్రబింబం చూసిన మాటకే ఆయనకి అపనింద అనేది కలిగింది. ఎలా జరిగిందంటే ఆ యొక్క రాజ్యంలోకి సత్రాజిత్ అనే మహారాజు వచ్చి సూర్యుడి దగ్గర నుంచి ఆ యొక్క మణిని తీసుకుని కృష్ణుడిని అడుగుతున్నాడంట, ఈ మణిని నాకు ఇవ్వయ్యా, నా రాజ్యంలో పెట్టుకుంటాను, రాజ్యం ఇంకా అభివృద్ధి జరుగుతుంది అని అడగగానే, ఇది నేను సూర్యనారాయణ స్వామి వారికి తపస్సు చేసి గెలుచుకున్నాను, ఆ యొక్క వరం. నీరు చుక్క కింద పెట్టేయండి. హర నమః పార్వతీపుత్రాయ నమః. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.